హలో ప్రియమైన పెట్టుబడిదారులు మరియు వ్యాపారులు. సమాచారం మరియు విశ్లేషణాత్మక సేవ టచ్లో ఉంది GURU Markets. కంపెనీ సారాంశం డేటాతో ప్రారంభిద్దాం. మీకు ఆసక్తి ఉంటే మీరు వీడియోను పాజ్ చేయవచ్చు. మీరు కంపెనీ యొక్క ప్రతి పారామీటర్ను వివరంగా చూడవచ్చు. ఇప్పుడు మేము కంపెనీ ప్రస్తుత పనితీరు సూచికలను విశ్లేషిస్తాము. Rocket Lab USA Inc ticker RKLB. ఈ సమీక్ష సమాచారం ఆధారంగా జూన్ 22, 2025 వర్గీకరణ ద్వారా GURU Markets సంస్థ Rocket Lab Corp ఉపవర్గానికి చెందినది. స్పేస్ 15 కంపెనీలు పోలికలో పాల్గొంటున్నాయి. వీడియో చివరలో తీసుకున్న నిర్ణయాలను చూడండి. సందేహాస్పద కంపెనీకి మొత్తం స్కోర్ -10 పాయింట్లలో 8.5. మైనస్ ఉపవర్గానికి సగటు స్కోరు 4.2 పాయింట్లు. మీరు చాలా విస్తృతంగా చూస్తే మొత్తం స్టాక్ మార్కెట్లో మొత్తం స్టాక్ మార్కెట్కు సగటు స్కోరు 1.8 అని గమనించండి. మైనస్ రేటింగ్కు వ్యతిరేకంగా 8.5 పాయింట్లు. Rocket Lab Corp company share ధర యొక్క డైనమిక్స్ పోల్చడం Rocket Lab USA Inc మరియు ఉపవర్గం షేర్లు. గత 12 నెలల్లో కంపెనీ షేర్లను మనం చూడవచ్చు. Rocket Lab Corp 592.2% మార్పును చూపించింది. ఉపవర్గంలో ధర మార్పులకు వ్యతిరేకంగా 296.2%. Company market capitalization Rocket Lab Corp విలువ $13.87 బిలియన్లు మరియు ఉపవర్గం యొక్క మార్కెట్ క్యాపిటలైజేషన్ $32 బిలియన్లు. కంపెనీ పుస్తక విలువ 41 సెంట్లు బిలియన్లుగా అంచనా వేయబడింది. ఉపవర్గం యొక్క పుస్తక క్యాపిటలైజేషన్ $4 బిలియన్లు. స్టాక్ ఎక్స్చేంజ్ మరియు బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ యొక్క షేర్లను పోల్చిన తరువాత మేము ఈ క్రింది వాటిని చూస్తాము. వాటా Rocket Lab Corp మార్కెట్ క్యాపిటలైజేషన్ను అంచనా వేసేటప్పుడు ఉపవర్గంలో 43.522%, పుస్తకం విలువ 9.859%. ఉపవర్గంలో కంపెనీ మార్కెట్ వాటా మరియు పుస్తక విలువ యొక్క మూల్యాంకనం చెడ్డది -1 పాయింట్. అధ్యయనంలో ఉన్న కంపెనీ 0473 బిలియన్ల ఆర్థిక బాధ్యతలను కలిగి ఉంది.
పుస్తక విలువ నిష్పత్తికి రుణం ఈక్విటీలో 114%. కంపెనీ అప్పుల ఫలితం చెడ్డది -1 పాయింట్. కంపెనీ మార్కెట్ విలువ దాని ఆదాయాల నిష్పత్తి 0.0 ఉపవర్గంలో సగటుతో. ఉపవర్గంలోని కంపెనీలతో పోల్చితే స్టాక్ మార్కెట్ విలువ నుండి లాభాల నిష్పత్తుల మూల్యాంకనం చాలా చెడ్డది -2 పాయింట్లు. గత 12 నెలల లాభం -$207 మిలియన్లు. రాబోయే 12 నెలల భవిష్యత్తు ఆదాయాలు తెలియవు. ఉపవర్గంలోని కంపెనీలతో పోల్చితే అంచనా వేసిన భవిష్యత్తు లాభం యొక్క సూచిక యొక్క అంచనా చెడు -1 పాయింట్. కంపెనీ విలువ మరియు రాబడి నిష్పత్తి 29.7. ఉపవర్గంలో సగటు 5.4. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే మార్కెట్ ధర మరియు ఆదాయ నిష్పత్తి యొక్క మూల్యాంకనం చెడ్డది -1 పాయింట్. గత 12 నెలల ఆదాయం $470 మిలియన్లు. తదుపరి 12 నెలల ఫార్వార్డ్ రాబడి తెలియదు. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే ఆశించిన భవిష్యత్ అమ్మకాల సూచిక యొక్క అంచనా చెడు -1 పాయింట్. ఉపాంతత -44.3% మైనస్ యొక్క ఉపవర్గంలో సగటు 19.4%. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే అమ్మకాల లాభదాయకత యొక్క మూల్యాంకనం పాస్ చేయదగినది -0.5 పాయింట్లు. ఉపవర్గం ద్వారా సిబ్బంది సంఖ్యల పరంగా కంపెనీ వాటా 9.785%. ఇది మార్కెట్ క్యాపిటలైజేషన్ వాటా కంటే 345% తక్కువ. సంస్థ యొక్క ప్రతి ఉద్యోగికి మార్కెట్ మూలధనం మొత్తం 6,601 వేల డాలర్లు మరియు ఉపవర్గంలో 1,484 వేల డాలర్లు ఉన్నాయి. ఉపవర్గంలోని సూచికలతో పోలిస్తే ఒక్కో ఉద్యోగికి కంపెనీ మార్కెట్ క్యాపిటల్ మూల్యాంకనం పాస్ చేయదగినది 0 పాయింట్లు. ఒక్కో ఉద్యోగికి కంపెనీ లాభం -98 3 వేల డాలర్లు. ఉపవర్గంలో సగటు -52.9 వేల డాలర్లు. ఉపవర్గంలోని సూచికలతో పోలిస్తే ప్రతి ఉద్యోగికి లాభం యొక్క మూల్యాంకనం టోలెట్ -0.5 పాయింట్లు. ఒక్కొక్క ఉద్యోగికి సంస్థ యొక్క ఆదాయం 222,000.
ఉపవర్గంలో $273,000. ఉపవర్గ గణాంకాలతో పోలిస్తే ఉద్యోగి రేటింగ్కు అమ్మకాలు పాస్ చేయదగినవి -0.5 పాయింట్లు. చిన్న లావాదేవీల పరిమాణం 12.6%కి అనుగుణంగా ఉంటుంది, ఉపవర్గానికి సగటు 10.2%. సాంకేతిక సూచిక RSI 14 కంపెనీకి 64% స్థాయిని చూపుతుంది Rocket Lab USA, Inc. అయితే ఉపవర్గంలో RSI స్థాయి 14, 55%. కంపెనీ ప్రస్తుత షేర్ ధర సుమారు $30.03. కంపెనీ షేర్ల ఏకాభిప్రాయ ధర అంచనా సుమారు $29.08. అందరికీ అందుబాటులో ఉండే ఆర్డర్ టేబుల్కి వెళ్దాం, దానికి లింక్ పిన్ చేసిన కామెంట్లో ఉంది. ఆర్డర్ పట్టిక మూల్యాంకన సమాచారం మరియు సూచన వ్యవస్థ ద్వారా ఇచ్చిన సీజన్లో గతంలో తీసుకున్న అన్ని నిర్ణయాలను కలిగి ఉంటుంది GURU Markets. ఆర్డర్ టేబుల్కి యాక్సెస్ ఉచితం మరియు ఓపెన్, పిన్ చేసిన వ్యాఖ్యలో లింక్. స్టాక్ వాల్యుయేషన్ ఫలితంగా Rocket Lab Corp సహాయ వ్యవస్థ GURU Markets ఒక నిర్ణయం తీసుకోబడింది. ఒక్కో షేరుకు $30.04 ధరతో విక్రయానికి వ్యాపారాన్ని తెరవండి. కంపెనీ చాలా తక్కువ రేటింగ్ను కలిగి ఉన్నందున ఆర్డర్ తెరవబడింది. సంస్థ యొక్క మూల్యాంకనం మూల్యాంకన నమూనాను ఉపయోగించి చేయబడింది. అకిమ్ యొక్క సూచిక లాభం 14.57 వద్ద నిర్ణయించబడింది. స్టాప్ లాస్ 45.51 వద్ద నిర్ణయించబడింది. ఒకవేళ ఆర్డర్ను టేక్ లాభం లేదా స్టాప్ లాస్ ద్వారా మూసివేయకపోతే, అప్పుడు జూలై 22, 2025న ఎక్స్చేంజ్ ట్రేడింగ్ ఫలితాల ఆధారంగా డీల్ స్వతంత్రంగా ముగుస్తుంది. లేదా ఈ తేదీకి ముందు చివరి ట్రేడింగ్ రోజున. టిక్కర్ MOGA ప్రధాన కొనుగోలు ఆర్డర్. ప్రధాన ఒప్పందం యొక్క వీడియో ఇప్పటికే ఛానెల్లో ప్రచురించబడింది. ఏదైనా ఆర్డర్లను మూసివేసేటప్పుడు ప్రధానమైనది లేదా బ్యాలెన్సింగ్ ఒకటి. మరొక ఆర్డర్ తుది ధర వద్ద మూసివేయబడింది. ఈ వీడియోను చూసినందుకు మరియు సమాచార వ్యవస్థను ఉపయోగించినందుకు ధన్యవాదాలు. GURU Markets.